అందరికీ నమస్కారం అండి. తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి కరువు భత్యం బకాయిలను వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వ పెన్షన్ అసోసియేషన్ డిమాండ్స్. సో మూడు కరువు భత్యాలు బకాయిల వాయిదాలు వెంటనే విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ డిమాండ్ చేసింది. అంటే ప్రభుత్వ ఉద్యోగులకి దాదాపుగా మూడు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఈ డిఏ బకాయిలకు సంబంధించి వెంటనే బకాయిలు అయితే రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుతున్నారు. రాష్ట్రంలో రిటైర్డ్ పెన్షనర్స్ సమస్యలను పరిష్కరించాలని కోరింది. బుధవారం బాగ్ లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంవి నరసింహ నర సింగారావు అధ్యక్షతన రాష్ట్ర సర్వసభ్య సమావేశం జరిగింది. అయితే pensioners J A C secretary general T Sudhakar Rao, association అధ్యక్షుడు ఏ రాజేంద్ర బాబు హాజరై మాట్లాడారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం పెన్షనర్ సమస్యలపై దృష్టి సారించి పరిష్కరించాలని కోరారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలను అమలు చేయాలని డిమాండ్లు చేశారు. లేకుంటే జూలై నుంచి తమ కార్యాచరణ ఉంటుందని స్పష్టం చేశారు. అనంతరం అసోసియేషన్కు సేవలందించే ఈ నరసింహారెడ్డి, విఆర్ దేశ్ పాండేలను ఘనంగా సత్కరించారు. ఈ సమావేశంలో బి నర్సయ్యతో పాటు వివిధ జిల్లాల ప్రతినిధులు పాల్గొన్నారు.